నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర chairman doctor Visharadhan Maharaj, retired I A S అధికారి చిరంజీవులు, మండల బీసీ సంఘం అధ్యక్షులు సత్యశీల సాగర్, సీనియర్ నాయకులు దాసర్ల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇంకా బీసీలకు ఏ విధంగా ఉద్యమం ఏ విధంగా బలపడాలో మీకు ఇచ్చే సూచనలు సార్.
ఇస్తున్నా ఇస్తున్నా
నెక్స్ట్ జరగబోయే మున్సిపాలిటీలలో, ఎంపీటీసీ, జడ్పీటీసీలలో కూడా మా బీసీ సోదరులు మేమెంతో మాకంత మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే బీసీలందరూ కూడా చైతన్యవంతులు అయ్యారు.
ఒక్క నిమిషం.
ఇప్పుడు చూసిరు కదా, ఫిఫ్టీ టూ పర్సెంట్ గెలిచిర్రు, జనరల్ సీట్లలో కూడా కైవసం చేసుకురు కదా.
సార్, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్, వెయిట్ చేయండి ఒక్క నిమిషం. ఇంతసేపు వెయిట్ చేసారు, ఇంతసేపు వెయిట్ చేసారు, ఒక్క నిమిషం.
రేపు జరగబోయే ఎలక్షన్లలో మేము బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల మా అందరం కూడా తొంభై పర్సెంట్ మేమే ఉన్నాం కాబట్టి మొత్తము రాజకీయంగా మా వాళ్ళంతా చైతన్యవంతులు అయినరు.
నిమిషం కాలేదు. Please come in discipline, discipline please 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 please.
ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యం ఏర్పడేదాకా కూడా మేము ఇదే విధంగా పోరాటం చేస్తాము.
ఇంతసేపు వెయిట్ చేసారు, ఒక్కటే నిమిషం. కాల్ తీయమ్మా, కాల్
మేమెంతో మాకంత అందరినీ కలుపుకొని రాజ్యాధికారం వచ్చేదాకా మూడు సంవత్సరాలు ఇదే విధంగా పోరాటం చేస్తాము.
కాల్ కాల్ తీయమ్మా.
విశారదన్ మహారాజు గారు, ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారు, నేను బీసీ పొలిటికల్ ఫ్రంట్ బాలగోని బాలరాజు గౌడ్, మా సోదరుడు ఐ వెంకన్న అందరం కలిసి ఈ రాష్ట్రం నలుమూలలా తిరుగుతాము.
చిరంజీవి వీళ్ళకి
సార్, మీరు ఇప్పుడున్నటువంటి యువతకు బీసీ ఉద్యమం పైన యువతకు మీరు ఇచ్చే సూచనలు చెప్పండి సార్.
వీళ్ళకి
బీసీలందరం కూడా కలిసిమెలిసి పోరాటం చేస్తాము. బీసీల రాజ్యం వచ్చేదాకా కూడా మేము కలుపుకొని పోతాము.
మిస్టర్ మిస్సింగ్ కింద మళ్ళీ తీసుకో సార్, ఒక్క నిమిషం.
మేము మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే సర్దార్ సర్వాయి పాపన్న వారసులం.
ఐదు నిమిషాలు వెయిట్ చేయాలి, ఇస్తాం. కలిసి అందరూ కలిసి.
అంటే బహుజనులందరినీ కలుపుకొని అన్ని సంవత్సరాల క్రితమే రాజ్యమేలిండు కాబట్టి అదే దిశగా మేము బహుజన రాజ్యం ఏర్పడేదాకా అందరి చాకలి, మంగలి, అన్ని కులాలను, కుమ్మరి, కమ్మరి అందరినీ, గౌళ్లను, యాదవులను, ముదిరాజు గారిని అందరిని కలుపుకొని బీసీల రాజ్యం ఏర్పడేదాకా పోరాటం చేస్తాం.
Next Shankarpet team, Shankarpet sarpanch మరియు team. Next Venkatapuram team, Venkatapuram team. కొంచెం సేపు కొంచెం సేపు వెయిట్ చేస్తారు సార్, నీట్గా అయిపోతుంది. కానీ కొంచెం సేపు, ఇంతసేపు వెయిట్ చేసిన వాళ్ళు ఒక్క నిమిషం వెయిట్ చేయకపోతే చాలా డిస్టర్బెన్స్
రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన బీసీల పోరాటం సార్ చివరికి కొంచెం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మేము ఏం మాట్లాడాలి?
అవుతుంది, ప్లీజ్.
నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానే మమ్మల్ని పదిహేడు పర్సెంట్కే పరిమితం చేద్దామని చూసింది.
ఓకే, ఎవరు? శంకర్పేట సర్పంచ్ అండ్ టీం, గౌరవ చిరంజీవి సార్ చేతుల మీదుగా సన్మానం.
రూముల బంధించి కొట్టాలని చూసింది. మా వాళ్ళు ఎంత చైతన్యవంతులయ్యారు చూసిరు కదా. యాభై రెండు పర్సెంట్ జనరల్ సీట్లలో కూడా మేము ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ గెలిచి చూపించినాం కదా.
నెక్స్ట్ నెక్స్ట్
అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యం ఏర్పడేదాకా మొత్తం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులను కలుపుకొని రాజ్యాధికారం దిశగా గట్టిగా ప్రయత్నం చేస్తాం.
కొంచెం బుక్స్ కావాలి, బుక్స్ కూడా. బుక్స్ అయిపోయినాయి సార్. ఓకే ఓకే, ఇస్తాం ఇస్తాం, మళ్ళీ తర్వాత వస్తారు, ఇస్తాం.
చట్టసభలలో రిజర్వేషన్ సాధిస్తాం. ఎందుకంటే అక్కడ గవర్నర్ గారి దగ్గర బిల్లు పెండింగ్, రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్, జీవీల జీవి జీవోలకే పరిమితం చేసిండ్రు.
తీసుకోలేదా?
కోర్టులలో మమ్మల్ని అడ్డుకున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ప్రజానీకం చైతన్యమయ్యారు.
తీసుకో.
బడుగు బలహీన రాజ్యం ఏర్పడేదాకా మేమంతా నిరంతరం ఇదే విధంగా పోరాటం కొనసాగిస్తాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు సరైన న్యాయం చేయకుండా ఇవ్వవలసినటువంటి రిజర్వేషన్ వ్యవస్థను తగ్గించింది. దానిపైన మీ పోరాటం అన్న.
నా పేరు Pachipala Subbaiah, Mahatma Jyotirao Phule charitable trust chairman and founder, Nagar Kurnool. బీసీలకు రిజర్వేషన్ల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కొంతవరకు ప్రయత్నం చేసింది, కానీ అది పూర్తి స్థాయిలో సఫలం కాలేదు. సఫలం కావాలంటే ఏకైక అవ ఏకైక మోడల్ తమిళనాడు మోడల్లో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి నైన్త్ షెడ్యూల్లో చేర్చడం తప్ప వేరే ఆప్షన్ లేదు. కాబట్టి అంతవరకు బీసీలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని చిత్తశుద్ధి లేనట్టుగా భావిస్తారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రయత్నం చేసి పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు పెట్టైనా సరే దాన్ని పార్లమెంటు నైన్త్ షెడ్యూల్లో చేర్చే విధంగా ప్రయత్నం చేస్తే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మరు. సో ఇది ఇది బీసీలకు
దీనిపైన మీ పోరాటం ఏంది?
మేము చిందాడిపోతాం.
నా పేరు రాసల్ల వెంకటస్వామి, బీసీ సంఘం బిజినపల్లి గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఇది ఈరోజు మండల పరిధిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజాప్రతినిధులకు బీసీ సంఘం తరఫున సన్మానం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఎక్కడ కూడా తీసుకున్న మొదటిసారిగా మేము బిజినపల్లి చేసినాం. ఈ సభను సక్సెస్ చేసినందుకు, అందరూ కూడా విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ బీసీ ఉద్యమం అనేది ఇక ఆగదు, ఆగదు. ఎవరు ఆపినా, ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా ఆగే పరిస్థితులు లేదు. దీన్ని ఇంకా మండలం నుండి నియోజకవర్గం, జిల్లా స్థాయి వరకు కూడా దీన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. Thank you.
నమస్కారం. నా పేరు అజీం. నేను మండల మైనార్టీ సంఘం జనరల్ సెక్రటరీ. ఈరోజు నూతనంగా ఎన్నుకోబడ్డ బీసీ సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు నిర్వహించినటువంటి సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈనాటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన మండల బీసీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే. బీసీ ఉద్యమంకి ఎస్సీ ఎస్టీ తరపున మీరిచ్చే బలమైన సజెషన్, బలమైన సూచన లేదు సార్. ఉద్యమం బలంగా, బీసీ ఉద్యమం బలంగా కావాలంటే మీరు ఇచ్చే సూచనలు.
ఈరోజు బిజినపల్లి మండల కేంద్రంలో సర్పంచులు మొన్న గెలిచినటువంటి వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి సన్మాన సభ, బీసీల ఆత్మీయ సభ జరిగింది. దీంట్లో ప్రధానంగా బీసీలు రాజకీయంగా ఎదగాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి మన కులాలందరినీ ఏ కులానికి ఆ కులాన్ని ఏకం చేసి రాజ్యాధికారం వైపు పయనించాలి. ప్రధానంగా బీసీలో ఉన్నటువంటి అన్ని కులాలు కలవాలి. బీసీలు అంటే సపరేట్ అనేది కాకుండా బీసీలు మొత్తం కలవాలి. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు ఎస్సీ ఎస్టీలు ఒక త్రాటి పైన ఉన్నారు, ఒక వేదిక పైన వస్తున్నారు. కానీ బీసీలు కూడా తప్పకుండా కలిస్తే మరి విజయం సాధిస్తారు. మొన్న రీసెంట్గా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగినటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్లో దాదాపు రిజర్వేషన్లు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం కింద మీద చేసిన తప్ దాదాపు అరవై పైగా అరవై శాతం పైగా బీసీలు గెలవడం జరిగింది. బీసీలు సంఘటితమైతే సంఘటితం ఎలా కావాలంటే గ్రామాల్లో కులాన్ని కులాన్ని మధ్యన ప్రేమతో పలకరించుకొని గ్రామాల్లో ఏ విధంగా అయితే మొన్న ఎలక్షన్లో గెలిచామో ఆ విధంగా కలిసిపోయి మరి ఈ యొక్క అధికారం వైపు రావాలని నా సూచన.
అనేది బలహీన పడిందని ఉన్నత వర్గాల యొక్క వాదన, దానిపైన మీరు ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేటువంటి సూచనలు కానీ, అంటే బీసీ ఉద్యమం చల్లబడలేదు, ప్రత్యక్షంగా ఇంకా నడుస్తూ ఉందని దానికి చెప్పడానికి మీరు ఇచ్చేటువంటి సమాధానం సార్.
మేము ప్రధానంగా రాష్ట్రంలో ఒక రూమర్ అనేది స్టార్ట్ అవుతుంది, బీసీల ఉద్యమం బలపడదు బలపడదని. ఎక్కడా బలపడలేదు, ఎక్కడా బలహీన పడలేదు. బీసీల ఉద్యమం బలంగా కింది నుంచి స్థాయి నుంచి పైకి పెరుగుతుంది. ఎందుకంటే చాలామంది గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత తెలంగాణలో అంటే ప్రజలందరూ ఏకమై మరి ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని ఈరోజు దాదాపు అన్ని వర్గాలకెళ్ళి అన్ని అన్ని వర్గాలకెళ్ళి మరి బీసీ ఉద్యమం బలంగా ఉంది. ఆ బలంగానికి కారణం ఏంటంటే మొన్న జరిగినటువంటి రిజర్వేషన్లు ఫార్టీ సెవెన్కు కొంతమంది రెడ్డి సామాజిక వర్గం అడ్డుపడ్డా స్థానిక సంస్థల్లో బలంగా గెలిచింది గెలిచింది కాబట్టి బీసీ ఉద్యమం బలంగా ఉద్యమం ఆ ఎలక్షన్తో తెలిసిపోయిందని తెలియజేస్తున్నాను.
అన్న, మీరు గత ఒక సంవత్సర కాలం నుంచి బీసీ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటున్నారు. మీరు బీసీ ఉద్యమంలో కొన్ని సందర్భాలలో ఆట్లు పోట్లు కూడా వచ్చు, దానిపైన మీ యొక్క స్పందన ఏ విధంగా ఉందన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు వచ్చేసి వేముల సత్యశిలా సాగర్. నేను బీసీ సంఘం మండల అధ్యక్షులుగా గత సంవత్సరం నుంచి నేను ఈ మండలంలో బాధ్యత పనిచేస్తూ ఉన్నాను. నేను గత సంవత్సరం నుంచి ఈ గ్రామ గ్రామంలో బీసీ వాదం బలపడాలని చెప్పేసి గ్రామాన తిరిగి బీసీ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో గ్రామాలకు పోయిన సందర్భంలో కొన్ని అంటే అగ్రకుల కుట్రలు కూడా చేసి మనల్ని కమిటీ కాకుండా కూడా ఎన్నో వాళ్ళు పన్నాగాలు పన్నినా కూడా మన సంఘాలను ఏకతాటికి రాకుండా కమిటీలను ఏర్పాటు చేయకూడదని నేర్పినా కూడా మేము పట్టుదలతో స్వయం కృషితో గ్రామాలు తిరిగి చైతన్యవంతులు చేసి గ్రామ కమిటీలు ఏర్పరచడం జరిగింది. ఆ గ్రామ కమిటీలు ఏర్పరచడం ద్వారా మేము మున్ముందు ఈ సమాజంలో బీసీ ఎస్సీ ఎస్టీలు ఏకమైతేనే బహుజన రాజ్యం ఏర్పడతాయని చెప్పేసి ఓన్లీ బీసీ విన్నే కాకుండా బీసీ ఎస్సీ ఎస్టీ మనం అందరం కలిస్తేనే ఒక బహుజన రాజ్యాధికారం ఏర్పడుతుంది అని చెప్పేసి మేము బలంగా మేము కార్యక్రమాలు తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో కూడా మేము ఈ యువకులకు అదేవిధంగా కుల సంఘాల నాయకులతోన మేము పెద్ద ఒక రెండు మూడు ప్రోగ్రాములు చేసి మేము చైతన్యవంతులను కూడా చేయడం జరిగింది. ఆ ఫలితమే ఈరోజు ఈ గత డిసెంబరు నెలలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము చేసినటువంటి పోరాట ఫలితం కానీ, మేము చేసినటువంటి చైతన్యం కానీ, బీసీ ఎస్టీలను మేము చైతన్యపరిచి ఒక గొడుగు కిందికి తీసుకొచ్చి ఈ బిజినపల్లి మండలంలో చేసినటువంటి మా యొక్క ఉద్యమాల ద్వారా ఈరోజు మేము చేసినటువంటి ఆ కష్టానికి ఆ ప్రతిఫలంగా ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్లు కానీ, ఉప సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ అత్యధికంగా మన వాళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజాప్రతినిధులుగా గెలుపొందడం మాకు చాలా హర్షించదగ్గ విషయము. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మన బిజినపల్లి మండల కేంద్రంలో ఈ రాష్ట్రంలోనే ఎక్కడ లేనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ఈ ఏకతాటికి తీసుకొచ్చి ఆత్మీయ అభినందన సభను ఈ జిల్లాదే ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్యక్రమాన్ని మన బిజినపల్లి మండలంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకమైనని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా ఈ లక్ష్యం, మా లక్ష్యం ఏంటంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా మా గమ్యం లక్ష్యం ఏంటంటే సర్పంచ్ పీఠము మన బహుజనుల రాజ్యాధికారం కోసానికి మేము నిరంతరం పోరాటము మా యొక్క పటిమతోనే మేము ముందుకు వెళ్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.